కుయ్యో మొర్రో, కుయ్యో మొర్రో. జరిగింది చెప్తాను, జరుగుతుంది చెప్తాను, జరగబోయేది చెప్తాను దొర. ఈ నెల ముప్పై తారీఖు దాటితే దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీ పెద్దలంతా వెదవల్లా నిలబడటం. రెండు, దాసరి కమిటీ పెద్దలంతా చిన్న కళాకారులకి క్షమాపణ చెప్పడం. మూడు, నా ఒక్కడి కోసమే అవార్డు ఫంక్షన్ పెట్టడం. పశ్చాత్తాపడితే పది కాలాలు ఉంటారు దొర, పైత్యం ఎక్కువైతే పాతాళానికి పోతారు దొర. కుయ్యో మొర్రో, కుయ్యో మొర్రో, కుయ్యో మొర్రో. ఇది దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీయా, దాగా కమిటీయా? ఇది దాసరి బ్యాచా, దండుపాలెం బ్యాచా? ఇది దాసరి అవార్డు కమిటీనా, దగుల్ బాజీల కమిటీనా? ఇది దాసరి అవార్డులా, దండుకునే అవార్డులా అని ప్రజలకు నాకు అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ నాలుగేళ్ల నుంచి ఆ అనుమానాలు బలపడ్డాయి. బలహీనుడితో పెట్టుకోండి, మీ బలుపు తెలుస్తుంది. బలవంతుడితో పెట్టుకోండి, మీ పలుకుబడి తెలుస్తుంది. కానీ తెగించినోడితో పెట్టుకోకండి సార్, మీ బతుకు బస్ స్టాండ్ అవుతుంది.